నమస్కారం. ప్రాణం పోయినా ఉదయం లేవగానే ఈ 4 పనులు చేయకండి, మీరు అప్పుల పాలవుతారు. రోజు బాగా ప్రారంభమైతే అన్ని పనులు విజయవంతం అవుతాయని మన గ్రంథాలు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కానీ ఉదయం చాలాసార్లు ప్రజలు తెలిసి లేదా తెలియకుండానే కొన్ని తప్పులు అనేవి చేస్తారు. అది వారి పని మరియు ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత అస్సలు చేయకూడని పనులు ఏమిటో మన గ్రంథాలలో ప్రస్తావించబడింది. కాబట్టి ఆ పనుల గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. లక్ష్మీమాత శ్రీహరిని, ఓ ప్రభు, నా మనసులోని కొన్ని సందేహాలు ఉన్నాయి, దయచేసి వాటిని మీరు నివృత్తి చేయాలి అని అడిగింది. అప్పుడు శ్రీహరి, దేవి, నీ మనసులో ఉన్న సందేహాలని నిస్సంకోచంగా అడుగు అన్నాడు ఆ ప్రభు. ఒక వ్యక్తి జీవితాంతం పేదవాడిగా ఉంటాడు. అలాగే కొంతమంది వ్యక్తులు పేదరికం నుండి బయటపడి చాలా త్వరగా ధనవంతులుగా అవుతారు. దీని వెనుక ఉన్న రహస్యం ఏమిటి అని అడిగింది. అప్పుడు లక్ష్మీమాత, అప్పుడు శ్రీహరి ఇలా అంటాడు, దేవి, నువ్వు లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగినావు. దేవి, ఒక వ్యక్తి జీవితం పేదవాడిగా ఉండడానికి 4 కారణాలు ఉన్నాయి. ఎవరైతే ఈ 4 అలవాట్లను మెరుగుపరుచుకుంటారో వారిని జీవితంలో ధనవంతుడు కాకుండా ఎవ్వరూ ఆపలేరు. దేవి, వాటి గురించి నీకు ఇప్పుడు వివరంగా ఒక కథ ద్వారా చెబుతాను. అయితే ఈ కథను పూర్తిగా వినాల్సి ఉంటుంది, లేదంటే మహాపాపం తగులుతుంది. కాబట్టి నువ్వు పూర్తిగా వినడానికి సిద్ధంగా ఉంటే నేను కథ చెబుతా అని ప్రారంభిస్తాను అంటాడు ఆ శ్రీహరి. ప్రభు, నేను ఈ కథను చివరి వరకు పూర్తి శ్రద్ధతో వింటాను అంటుంది లక్ష్మీదేవి. కాబట్టి మీరు కూడా ఈ కథను చివరి వరకు పూర్తి శ్రద్ధతో వినండి. ఒక అడవిలో సాధు మహారాజు ఆశ్రమం ఉండేది. ఆయన ఎంతో జ్ఞానవంతుడు మరియు తపశ్శక్తి సంపన్నుడు. దూర ప్రాంతాల నుండి ప్రజలు ఆయన వద్దకు వచ్చేవారు. దానికి దగ్గరలోనే ఒక పేద రైతు తన భార్య పిల్లలతో నివసిస్తూ ఉన్నాడు. ఆ రైతు జీవితం కష్టాలతో నిండి ఉంది. అతనికి వ్యవసాయం చేయడానికి చాలా తక్కువ భూమి ఉంది. ఆ భూమి కూడా రాళ్ళు మరియు ముళ్ళ పొదలతో ఉంది.
ఆ భూమిలో వ్యవసాయం చేయడం అంత సులభం కాదు. అదే కాక ఆ రైతు ఉదయం ఆలస్యంగా నిద్రలేచి తన రోజును ఎటువంటి ప్రణాళిక లేకుండా ప్రారంభించేవాడు. అతను తరచూ సోమరితనం కారణంగా తన పనిని వాయిదా వేసేవాడు. ఆ కారణంగా అతడు వ్యవసాయంలో నష్టపోయేవాడు. దానివల్ల తన కుటుంబానికి తగినంత మరియు ఆహారం ఆదాయం సరిపోయేది కాదు. తన భార్య కష్టపడి చేసే ఓపిక గల మహిళ. ఆమె ఉదయాన్నే లేచి ఇంటి పనులన్నీ చేసి పిల్లలను వంట చేసి బడికి పంపించేది. ఆ రైతు భార్య తన భర్త జీవితంలో మార్పు తీసుకురావాలని కోరుకునేది. ఆ రైతు ఒక గుడిసెలో ఉండేవాడు. వర్షాకాలం వస్తే చాలు ఇల్లంతా నీళ్లతో నిండిపోయేది. తన పిల్లలు బాధ చూసి తన ఎంత కృంగిపోయేవాడో రైతు. తన కూతురు బాగా చదివేది. కానీ పై చదువులకు ఆ రైతు దగ్గర డబ్బులు లేవు. ప్రతిరోజు మంచి ఆహారం లేకపోవడంతో తరచూ పిల్లలు అనారోగ్యాల బారిన పడేవారు. ఆ రైతును ఆ స్థితిలో చూసి కొంతమంది గ్రామస్తులు ధైర్యం చెప్పేవారు. మరికొంతమంది ఇదంతా అతని తనం వల్లే అని తిట్టేవారు. ఆ రైతు చాలా నిరాశ చెందాడు. నిస్సహాయంగా ఉన్నాడు. ప్రతి రాత్రి అతను తన జీవితం ఎప్పుడు మారుతుందో అని ఆలోచిస్తూ నిద్రపోయేవాడు. కానీ మరుసటి ఉదయం అతను మళ్ళీ అదే దినచర్యను అనుసరించేవాడు. ఒకరోజు ఆ సాధు మహారాజు గురించి ఆ రైతు భార్యకు తెలిసింది. ఆమె తన భర్త దగ్గరికి తీసుకువెళ్ళి, ఏమండి, ప్రజలు సమస్యలను ఒక సాధు మహారాజు పరిష్కరిస్తున్నాడంట. మీరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళండి. మన సమస్యలను ఏదైనా పరిష్కారం ఉందో తెలుసుకొని చెప్తాడు అని చెప్పింది. కానీ ఆ రైతు వెళ్ళకుండా వాయిదా వేస్తూ వచ్చాడు. చివరికి అతని భార్య బలవంతం పెట్టడంతో సాధు మహారాజు ఆశ్రమానికి వెళ్ళాడు ఆ రైతు. సాధు మహారాజు వద్దకు చేరుకొని ఆయన పాదాలకు నమస్కరించి తన పేదరికం గురించి, తన సమస్యల నుంచి చెప్పాడు. స్వామి, నేను చాలా పేదవాడిని. నేను పగలు రాత్రి కష్టపడి పనిచేస్తాను. కానీ ఇప్పటికీ నేను జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు ఆనందం దొరకటం లేదు. దయచేసి నాకు మార్గ నిర్దేశం చేయండి అన్నాడు. అప్పుడు సాధు మహారాజు ఆ రైతును చూసి నవ్వి ఇలా అన్నాడు. నాయన, పేదరికం అంటే కేవలం డబ్బు లేకపోవడం కాదు. మీ మానసిక స్థితి మరియు అలవాట్లు బాగా లేకపోవడం. మీకు కావాలంటే 4 అలవాట్ల గురించి నేను నీకు చెప్పగలను. నువ్వు వాటిని అర్థం చేసుకొని పాటిస్తే అవి మీ జీవితం మేము మిమ్మల్ని ధనవంతుడిగా చేస్తాము అన్నాడు. అప్పుడు ఆ రైతు సాధు మహారాజుతో దయచేసి ఆ 4 అలవాట్ల గురించి నాకు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు సాధు మహారాజు సరే అయితే విను అని అంటాడు. ఒక వ్యక్తి ఉదయం లేచి సోమరితనంగా ఉండి తన రోజు సరిగ్గా ప్రారంభించకపోతే అతని జీవితం ఎల్లప్పుడూ వ్యర్థమే. నేను ఒక చిన్న కథ ద్వారా నీకు చెప్తాను విను. చాలా కాలం క్రితం ఒక రాజు తన రాజ్యంలోని సోమరితనంగా ఉండే రైతులను శిక్షించేవాడు. ఆ రాజు ఒకరోజు సోమరితనంగా ఉండడం వల్ల వారు ఏం కోల్పోతున్నారో తెలియజేయాలి అనుకున్నాడు. ప్రజలందరికీ ఉదయం ముందుగా ఎవరు రాజభవనం వద్దకు వస్తే వారికి వజ్రాలు, నాణాలు దొరుకుతాయని ప్రకటించాడు. కానీ చాలామంది రైతులు సోమరితనం కారణంగా ఆలస్యంగా వచ్చారు. వారు అక్కడికి చేరుకున్నప్పటికీ నిధి అప్పటికే అక్కడి నుండి తీసివేయబడింది. ఒక వద్ద రైతు ఎప్పుడూ ఉదయాన్నే లేచి ముందుగా చేరుకొని రాజు నుండి బహుమతులను అందుకునేవాడు. అయితే ఈ సోమరితనం ఉన్నవాడు తన జీవితంలోని ముఖ్యమైన అవకాశాలను కోల్పోతాడని రాజు రైతులందరికీ కూడా చెప్పారు. సమయానికి నిద్రలేచి పని చక్కగా ప్రారంభించడమే విజయానికి కీలకమన్నాడు సాధువు. అది విన్న ఆ రైతు తల వంచి దాన్ని కూడా ఉదయం ఆలస్యంగా మేలుకుంటానని, ఈరోజు అంత నీరసంగా ఉంటానని అంగీకరించాడు. అప్పుడు సాధు మహారాజు అతనికి ఉదయాన్నే నిద్రలేచి రోజును ప్రారంభించమని సలహా ఇచ్చారు. నాయన, నువ్వు ఇక రెండవ అలవాటు ఏమిటంటే ప్రతికూల ఆలోచన. ఒక వ్యక్తి ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆందోళన కలిగించే ఆలోచనలు చేస్తే అతని మనసులో భయం మరియు అసంతృప్తి ఉంటుంది. అప్పుడు అతనికి శక్తి మొత్తం నాశనం అవుతుంది. ఒక్కసారి ఒక వ్యాపారం వ్యక్తి తన సమస్యను మా గురువు గారితో చెప్పుకున్నాడు. స్వామి, మా వ్యాపారం ప్రతిరోజు క్షీణిస్తుంది. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అర్థం కావడం లేదని చెప్పుకున్నాడు. అప్పుడు మా గురువుగారు అతన్ని ప్రతిరోజు ఉదయం తన ఆలోచనలను గమనించమని చెప్పాడు. అతను ఒకరోజు వ్యాపారవేత్తకు ఫోన్ చేసి తెల్లవారక ముందే మరో గంటలో మీరేమి ఆలోచిస్తున్నారని అడిగాడు. దానికి వ్యాపారవేత్త ఈరోజు కూడా నష్టం జరుగుతుందని నేను అనుకుంటున్నాను అన్నాడు. కనుక ఉదయాన్నే నెగిటివ్ ఆలోచనలతో చేయకూడదు. ఈరోజు కలిసి రాదు, ఈ పని జరగదు, ఈ పని అస్సలు జరగదు అని ఉదయాన్నే ఆలోచించకూడదు. అలాంటి నెగిటివ్ ఆలోచనల వలన మనకు రోజంతా నెగిటివ్ అస్తవ్యస్తంగా ఉంటుంది అని ఆ సాధు మహారాజు ఇంకా ఇలా అన్నాడు. మూడవ అలవాటు ఏమిటంటే క్రమశిక్షణ లేకపోవడం.
ఒక వ్యక్తి తన సమయంలో క్రమశిక్షణను పాటించకపోతే, పని చేయలేకపోతే అతను తన పని ఫలితాన్ని ఎప్పటికీ పొందలేడు అని చెప్పేశాడు మహారాజు. మరో కథ చెప్పాడు. ఒక యువ శిష్యుడు తన గురూజీని నేను నా జీవితంలో చాలా విజయం సాధించగలరని అడిగాడు. ఎలా విజయం సాధించగలరని అడిగాడు. గురువు ఇలా జవాబు ఇచ్చాడు. ప్రతి ఉదయం సూర్యోదయానికంటే ముందే మేల్కొని ధ్యానం చేసి మీ రోజును ప్లాన్ చేసుకోండి అని. అప్పుడు మొదట్లో కొన్ని రోజుల తర్వాత చెప్పినట్టుగా చేశాడు. కానీ తర్వాత సోమరితనం కారణంగా అతని క్రమశిక్షణను విడిచిపెట్టాడు. గురువు శిష్యుడిని పిలిచి విజయం కేవలం కష్టపడి పనిచేయడం వల్ల మాత్రమే రాదని, క్రమబద్ధత మరియు క్రమశిక్షణ నుండి కూడా వస్తుందని వివరించాడు. మీరు మీ సమయాన్ని గౌరవించకపోతే కాలం మిమ్మల్ని గౌరవించదు, ఊహించని కష్టాలను అనుభవించేలాగా చేస్తుంది. ఆ శిష్యుడు తన గురువుకి విధేయత చూపి తనలో జీవితాన్ని క్రమశిక్షణతో వ్యవస్థీకరించుకున్నాడు. క్రమంగా అతను తన కష్టాలన్నీ, లక్ష్యాలన్నీ అన్నింటినీ కూడా సాధించాడు. తన దినచర్య అస్తవ్యస్తంగా ఉందని మరియు తన పనిలో నిర్లక్ష్యంగా ఉన్నాడని గ్రహించాడు. క్రమశిక్షణను పాటిస్తేనే సాధు మహారాజు వాగ్దానం చేశాడు. చివరిగా సాధు మహారాజు నాలుగవ అలవాటు గురించి చెప్పాడు. మీరు ప్రతిరోజు ఏదైనా కొత్తగా ప్రారంభించే దాన్ని పూర్తి చేయకపోతే మీ జీవితం ఎల్లప్పుడూ అసంపూర్ణంగా ఉంటుంది. దీనిని బాగా అర్థం చేసుకోవడానికి అతడు మరొక కథను చెప్పాడు. ఒక వ్యక్తి తన గ్రామంలో ఒక అందమైన తోటను నాటాలని కలలు కన్నాడు. అతను చాలా చెట్లను నాటాడు, కానీ అతడు వాటిని పట్టించుకోలేదు. అతను ప్రతిరోజు ఒక కొత్త మొక్క నాటాడు, కానీ పాత మొక్కలను నీరు పెట్టడం మర్చిపోయాడు. కొన్ని రోజులకి అతని మొక్కలన్నీ కూడా ఎండిపోయాయి. అతను సాధు మహారాజు దగ్గరకు వెళ్ళి, నేను ప్రతిరోజు కొత్త మొక్కలు నాటాను, కానీ నేను ఎందుకు విజయం సాధించలేదు అని అడిగాడు. అప్పుడు ఆ సాధు మహారాజు ఇలా చెప్పాడు. అస్థిరతతో జీవితాన్ని గడిపే వ్యక్తి తన లక్ష్యాన్ని ఎప్పటికీ చేరుకోలేదని అన్నారు. మీ కలను నెరవేర్చుకోవడానికి స్థిరత్వం మరియు దృష్టి అవసరం. ఆ రైతు కూడా చాలా పనులు ప్రారంభించేవాడు, కానీ వాటిని ఎప్పటికీ పూర్తి చేసేవాడు కాదు. ఇలా సాధు మహారాజు మాటలు ఆ రైతు జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపాయి. అతను తన ఉదయపు అలవాట్లను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు.
సాధు మహారాజుకు వాగ్దానం చేశాడు. ఈ రోజు నుంచి నా అలవాట్లు మార్చుకుంటాను అని, ఇప్పుడు ఉదయాన్నే నిద్రలేస్తానని. లేచిన వెంటనే పూర్తి అంకిత భావంతో తన రోజును ప్రార్థనతో ప్రారంభించాడు. మరియు ధ్యానం అతనికి మానసిక ప్రశాంతతను ఇచ్చింది. అతని ఆలోచన సానుకూలంగా మారింది. అతను తన రంగంలో పనిచేయడానికి రోజువారీ దినచర్యను ఏర్పరచుకున్నారు. క్రమశిక్షణ ముఖ్యమని ఆ రైతు కూడా నేర్చుకున్నాడు. ఇదే అతని పురోగతి ప్రధాన కారణమవుతుంది. ప్రతిరోజు తన పొలంలో 8 గంటలు పనిచేయాలని, ఆ తర్వాత తన కుటుంబంతో సమయాన్ని గడపాలని అదే నిర్ణయించుకున్నాడు అతను. వారంలో కొంత పంటను నాటి లేదా తన ఇంటిని శుభ్రం చేయడం వంటి చిన్న లక్ష్యాలను నిర్దేశించుకున్నాడు. రోజు తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవడంలో ఆయన నిమగ్నమయ్యాడు. క్రమంగా ఆ రైతు జీవితంలో మార్పులు చూడడం అనేవి ప్రారంభించాడు. అతని పంట బాగా పండడం ప్రారంభమైంది. గ్రామస్తులు అతని కృషిని చూసి ప్రశంసించారు. అలాగే అతను తన సంపదతో తన పిల్లలకు చదివించుకున్నాడు. మరియు అతను కొంత ఇంటిని కట్టుకున్నాడు. రైతు తన బైక్ను రిపేర్ చేయించుకొని తన భార్య కోసం కొత్త గ్రైండర్ కొన్నాడు. దానితో ఆమె ఇంటి పనులు సులభతరం అయ్యాయి. రైతు జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు అతన్ని సోమరివాడు, కానీ అప్పుడు విఫలుడు కానీ అని పిలిచే గ్రామస్తులే ఇప్పుడు అతన్ని ప్రశంసించడం ప్రారంభించారు. రైతు భార్య కూడా తన భర్త కొత్త అలవాట్లను చూసి ఎంతో ఆనందపడింది. ఇప్పుడు ఆ రైతు తన కుటుంబంతో చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. సాధు మహారాజు చెప్పిన 4 అలవాట్లు రైతు జీవితాన్ని పూర్తిగా నిర్దేశించాయి. అతని పేదరికం నుండి బయటపడడమే కాకుండా మనసు మరియు ఆత్మ నుండి కూడా బయటపడడానికి ఒక మార్గాన్ని కనుక్కున్నాడు. మీరు కూడా చూశారు కదా, మనం ఉదయం పూట తెలిసి లేదా తెలియకుండా చేసే మరికొన్ని పనులు మనకు ఆటంకం కలిగిస్తాయని, ఇది మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. ఉదయం నిద్ర లేచిన తర్వాత అసలు చేయకూడని కొన్ని పనులు శాస్త్రాల్లో ప్రస్తావించబడ్డాయి. లేకపోతే అదృష్టానికి, ఆనందానికి బదులుగా దుఃఖాల పర్వతం వెంటాడుతుంది. కుటుంబంపై చెడు ప్రభావం పడుతుంది. ఉదయం పొరపాటున కూడా చేయకూడని ఆ పనులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఉదయం లేవగానే చాలామంది అద్దంలో తన ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. ఇది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా ప్రమాదకరమైనది. చెడు సంకేతాలకు దారితీస్తుందని చెప్పబడింది. కాబట్టి ఉదయం చూడకూడదు. అలాగే ఇంకా రెండవది, ఒక వ్యక్తి యొక్క అదృష్టం మన ఇంటి ముందు మూసి ఉన్న ఇంటితో ముడిపడి ఉంటుంది. ఇంటి ముందు మూసి ఉన్న ఇల్లు రాబోయే చెడు కాలాలను సూచిస్తుంది. గ్రంథాల ప్రకారం మూసి ఉన్న ఇంటిని చూడడం వల్ల చెడు పరిస్థితికి దారి తీయవచ్చు. అయితే ఇది రోజులోని ప్రతి పనిలోనికి ఆటంకం కలిగిస్తుంది.
శాస్త్రాల ప్రకారం రాత్రి వంటగది శుభ్రం చేసిన తర్వాత నిద్రపోవాలి. ఇంట్లో మురికి పాత్రలు ఉండడం వల్ల మీకు పేదరికం వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా వంటగదిలోనే ఉంటుంది. ప్రతి పూట వంటగదిలో మురికి పాత్రలు శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటిని శాశ్వతంగా వదిలివేస్తుంది. తద్వారా ఇంట్లో పేదరికం ఉంటుంది. రాత్రిపూట వంటగదిలో ఉన్న మురికి పాత్రలను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని ఉండాలి. నిద్రలేచిన తర్వాత మీ సొంత నీడను వేరే ఒకరి మీద చూడడం మంచిది కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. నీడను చూడడం చెడు సంకేతంగా పరిగణింపబడుతుంది. నీడను చూడడం వల్ల ఒక వ్యక్తితో ఉద్రిక్తత మరియు భయం ఏర్పడుతుంది. రోజంతా పనిచేయడంలో ఇబ్బందులు ఉంటాయి. మీరు ఏకాగ్రత దెబ్బతింటుంది. చివరిగా జంతువుల యొక్క ఫోటో. మీరు నిద్ర లేవగానే ఆవును చూస్తే అది చాలా శుభప్రదం అని భావిస్తారు. కానీ గ్రంథాల ప్రకారం ఉదయం లేవగానే ఏ హింసాత్మక జంతువు చిత్రపటాన్ని కూడా చూడకూడదు. ఇది సంబంధాలలో దూరాన్ని సృష్టిస్తుందని మరియు వివాదాలకు దారితీస్తుందని శ్రీహరి లక్ష్మీమాతకు వివరించారు. ఇది విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించింది. విష్ణుమూర్తికి ధన్యవాదాలు తెలుపుతుంది. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the.